ఈ యొక్క రాజేష్ సగం పడుతుంది ఇలా. రాజేష్ అన్న, రాజేష్ అన్న, దయచేసి.
ఇప్పుడు అట్లా ఇట్లా అయితే కూడా ఇబ్బంది లేదు.
బాయ్ బాయ్, లాంగ్ లాంగ్ వెళ్ళి చిట్టు.
ఇట్లుంటే విశాలంగా వస్తాయి కదా రోడ్డు. ఏం కాదు.
ఇల్లు కూడా పోవాలి.
ఇప్పుడైతే
10 ఫీట్ల
అయితే వాళ్ళ ఆక్రమించింది. మాకు ఇబ్బంది లేదు కానీ ఇది రోడ్డు మీద వస్తుంది. ఇక్కడ ఏమైనా కటింగ్ పెట్టలేదా? పెట్టలేదా?
అదే చూస్తున్నా.
ఇవాళ శనివారం, మళ్ళీ శనివారం వద్దాం. ఇవన్నీ క్లీన్ ఉండాలి. నమస్తే లేట్ సార్.
ఈ గల్లీలో మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఒక్కసారి ఇద్దరు.
మయమ్మ బాగున్నావా?
చేసి పంపి నువ్వు కాలగొట్టించేసి వాళ్ళ దేవుడితో నేను మాట్లాడతాను పంపి. అంటే ఇట్లుంటే పాపం పిల్లలు తెచ్చుకుంటారు, ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ కాలగొట్టి
దాకా ఉంది సార్, ఒర్రె దాకా. అక్కడ అనిల్ వాళ్ళు ఏం చేశారంటే ప్యాక్ చేసారు. ఫస్ట్ మనం వెంచర్ చేసినప్పుడు అక్కడ ఒర్రెల దాకా ఇచ్చిపెట్టినాం. ఆడికించి గులపల్లి నరసింహ అక్కడ క్లోజ్ చేసేసింది. అది ఏం చేయాలంటే లైన్ తీసేసి అక్కడ చక్కగా చెర్ల కలిపినట్టు సరిపోతుంది.
సరే, ఇమీడియట్ అయితే దీంట్లోకి పోనీ ఫస్ట్. సరే, ఒకసారి కమిషనర్ కలువు పోయి, మీ ఆధార్ కార్డు తీసుకోపోయి కలువు, ఉంటే చేస్తాను, ఉంటే షిఫ్టింగ్. పెద్ద మరి చాలా పంతులు గెలిపించినాడు. రోడ్డు వెడల్పు ఓకే కదా, ఇబ్బంది ఏం లేదుగా. అందుకే ఇవాళ
రోడ్డు కొట్టిండు, ఈ నీళ్లు మొత్తం బస్సు కూడా అదే అన్న బస్సు గోడ కాడ అవుతుంది నీళ్ళు. ఇప్పుడు ఇదివరకు ఎట్లా అయింది కాదా?
అమ్మ బాగున్నా తల్లి, షుగర్ ఉందా?
ఆ బాబాయ్ పని అయిపోయింది, చెక్కేసాను బాబు.
మీరంతా సీసీ కెమెరా లేవా కమిషనర్ గారు? మీరు ట్రాఫిక్ చేశాక లేదు కమిషనర్
కూడా మంచిగా.
తెలంగాణలో మొదటి తిరుపతి నుండి యాదగిరిగుట్ట అభివృద్ధిలో భాగంగా ఈరోజు మార్నింగ్ వాక్ చేయడం జరిగింది. దాంట్లో గౌరవ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, సిఐ గారు, లోకల్ నాయకులు, కమిషనర్ అంతా వచ్చి రోడ్డు వెడల్పు కార్యక్రమం. ఎందుకంటే తెలంగాణ నలుమూలల ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుని, గత సాంప్రదాయం ఏంటంటే పాతగుట్ట అనేది స్వామివారు అక్కడి నుంచి ఇక్కడ ఈ గుట్టకు వచ్చే సందర్భంగా ప్రతి ఒక్కరు అక్కడ దర్శనం చేసుకుని స్వామివారి దర్శనానంతరం మొక్కులు తీర్చుకునే సాంప్రదాయం ఉండే. రాను రాను అక్కడ జనం పెరగడంతో రోడ్డు తక్కువైందని చెప్పి 50 ఫీట్ల రోడ్డు తోటి రోడ్డు వెడల్పు చేసి కొత్త రోడ్డుతో పాటు సెంట్రల్ లైటింగ్, డివైడర్ వేసుకుంటూ ఆ రోడ్డు వెడల్పు చేసే కార్యక్రమంలో ఇవాళ పొద్దున మార్నింగ్ వాక్ ద్వారా అక్కడ ఉన్నటువంటి సమస్యలు, డ్రైనేజ్ కానీ అక్కడ గల్లా వెలుపు కానీ చూడడం జరిగింది. అతి త్వరలోనే ఆ పని ప్రారంభించి సుమారు ఒక 2-3 నెలలనే ఆ రోడ్డును మొత్తం పురోగతి చేస్తాం. పాతగుట్ట దర్శనానికి పోయే ప్రతి భక్తునికి, అక్కడ ప్రయాణికులకు కూడా సులభతరంగా ఉండడానికి ఆ రోడ్డు ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ఇవాళ పొద్దున స్థానిక నాయకులు, ఆ అధికారులతోటి మార్నింగ్ వాక్ చేయడం జరిగింది. తప్పకుండా మళ్ళీ గుట్టకు పూర్వం తెచ్చి లక్షలాది మంది భక్తులు వాళ్ళకు వెసులుబాటుగా అక్కడ అన్ని సదుపాయాలు కల్పించి యాదగిరిగుట్టకు మళ్ళీ పూర్వం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మార్నింగ్ వాక్ చేయడం జరిగింది. దానికి సహకరించినటువంటి అధికారులకు, ఇక్కడ స్థానిక నాయకులకు ధన్యవాదాలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.